హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి మూంగ్ దాల్ బర్ఫీ చేస్తున్నానండి. ముందుగా వన్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. దీన్ని మంచిగా దూరగా వేయించుకుందామండి, లో ఫ్లేమ్లో పెట్టేసి. ఫైనల్గా అయితే కలర్ చేంజ్ అయిందండి. ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నాను. నేనైతే పప్పుని మిక్సీకి వేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ కొద్దిగా జల్లించుకుందాం. కొద్దిగా వేస్తూ జల్లడ పట్టుకుందామండి. ఒకసారి జల్లించేసుకుందాం. ఏది ఉన్నా కానీ పైకి వచ్చేస్తుంది కదా, సాఫ్ట్గా రావాలి ఇది. చూస్తున్నారు కదండి, నేను పూర్తిగా జల్లించేసుకున్నాను. ఇలా సాఫ్ట్గా రావాలి పిండి. ఇలా పక్కనే తీసేసి ఇంక ఇది వేస్టేజ్ అండి, ఇది ఇంకా తీసేద్దాం. ముందుగా కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యిలోనే మంచిగా చిన్న మంట పైన బాగా వేయించాలండి, కలర్ చేంజ్ అయ్యే వరకు. చూస్తున్నారు కదండి, ఇది ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంక ఇది పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మనం ఈ కప్పుతో పెసరపప్పు తీసుకున్నాం కదండి, ఇంతే క్వాంటిటీతో ఇదే సైజు షుగర్ తీసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసి ఇంకా చక్కెర పాకం చేసుకుందామండి. ఇలా మంచిగా కలిపేసుకుందామండి షుగర్ కరిగేంత వరకు. చక్కెరనైతే కరిగిందండి. ఇది పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ చక్కెర కరిగితే చాలు. ఇప్పుడు ఇందులోకి మొత్తం వేసేసుకుందామండి చక్కెర పాకం. ఉండలు ఎక్కడ లేకుండా మంచిగా ఇలా తిప్పుతూ కలుపుతూ ఉండాలండి, లో ఫ్లేమ్లో పెట్టేసి. ఇలా బాగా తిప్పుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి కలరింగ్ కోసం. ఇప్పుడు పూర్తిగా ఇలా కలిపేసుకుందామండి. చాలా బాగుంటుంది, స్మెల్ అయితే భలే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే కొద్దిగా ఓపిక తెచ్చుకొని చేస్తే మాత్రం స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వన్ టీ స్పూన్ నెయ్యి అండి. ఈ స్వీట్కి నెయ్యి కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఇలా థిక్నెస్ వచ్చేంత వరకు బాగా దగ్గరికి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలండి. అప్పటి వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలండి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఒక ప్లేట్కి నెయ్యి వేసి రాసుకుందామండి. ఇలా మంచిగా వేసేసి ఇలా పూర్తిగా నెయ్యి అప్లై చేసేద్దాం. అయితే వేసేసుకుంటున్నానండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. పూర్తిగా ఇలా అనేసుకుందామండి ప్లేట్లోకి. చల్లారాక కట్ చేసుకుందాం. నెక్స్ట్ సిల్వర్ పేపర్తో ఇలా గార్నిష్ చేసుకుందామండి. ఫ్రెండ్స్ చూస్తున్నారండి, ఫైనల్గా అయితే మూంగ్ దాల్ బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.